కేవలం బురద జల్లే కోసమే పెన్షన్స్ ఆఫీస్కి వచ్చి తీసుకోమని చెప్తున్నారు, లేకపోతే బ్యాంకుల్లో వేస్తున్నారు. క్యూలో ఎండకి నిలబెట్టేసి వాళ్ళని చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. జనాలు ప్రచారం చేయడం జరుగుతుంది. ఇంటింటికి క్యాన్వాస్ చేస్తూ ఉంటే బ్రహ్మరథం పడుతున్నారు. పెద్దలు అయితేమి, కార్యకర్తలు అయితేమి, ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి 13వ తేదీ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. 13వ తేదీ ఎన్నిక కోసం ప్రతి కార్యకర్త ముందుకొచ్చి గట్టిగా కష్టపడతా ఉన్నాం మేము. ఈ వారం రోజులు గట్టిగా పనిచేస్తాం మేము, chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి మనం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు. అలాగే మా మేనిఫెస్టో వచ్చిన తర్వాత ఇంకా బ్రహ్మరథం పడుతున్నారు. మేనిఫెస్టోలో ముస్లిమ్స్కి అయితే ఏమి, తర్వాత కాపు కమ్యూనిటీకి అయితే ఏమి, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క సామాజిక వర్గానికి న్యాయం చేశారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అలాగే పెన్షన్స్ గత నెలలో కానీ దాదాపు 33 మంది చనిపోయారు. సచివాలయ సిబ్బంది ప్రతి ఊర్లోనూ ఉన్నారు, దాదాపు 12-13 మంది ఉన్నారు. కానీ వాళ్ళు పంచుకోకుండా బ్యాంకులకు వేయడము, లేకపోతే పెద్దవాళ్ళని క్యూలో నిలబెట్టి వాంటెడ్లీ అరాజ్ చేసి ఇబ్బంది పెడతా ఉన్నారు. సేమ్ ఈసారి కానీ అలాగే జరుగుతుంది. కనీసం ఆ పెన్షన్స్ 13 మంది, ఇంతకుముందు పంచాయత్ సెక్రటరీ కూడా పంచి వచ్చేవాడు ఊరు ఊరికి వెళ్ళి 2014-19 నుంచి ఇప్పుడు దాదాపు 12-13 మంది ఊర్లో సిబ్బంది ఉన్నా కానీ కనీసం వాళ్ళకి పంచుకోకుండా ముసలులను చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కనీసం ఇప్పుడన్నా తేరుకొని గవర్నమెంట్ పెన్షన్స్ ఇంటింటికి పంపించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.